అంటే మీరు తీసినటువంటి సిరీస్‌లో మీకు బాగా నచ్చింది ఏంటన్నా?
నాకు నేను చేసిన అన్నింటిలో బాగా నచ్చింది. నాకు హారర్ పిచ్చిదని ఉంటుంది ఒకటి, అది నాకు చాలా ఇష్టం.
ఓకే.
దాని డైరెక్టర్ రైటర్ శోభన్, శోభన్ అన్న నా కోసమే రాశాడు అన్నట్టు ఫీల్ అవుతా క్యారెక్టర్ చాలా ఇష్టం.
హ్మ్. ఓకే. సో, మీకు ఛాలెంజింగ్ అనుకున్నది?
ఇంతవరకు ఛాలెంజింగ్ ఏం రాలేదు.
<chuckles>
అంటే యూట్యూబ్ కదా, ఇప్పుడు నాకున్న బాడీ లాంగ్వేజ్కి అన్ని ఫ్రంట్ క్యారెక్టర్లు వస్తాయి, ఫ్రంట్ క్యారెక్టర్ వస్తే అవే చేస్తుంటా.
ఓకే.
కానీ అన్వేషణ సీజన్ టూ అని ఒకటి ఉంది.
ఆ!
సో దాంట్లో మాత్రం కుంభకర్ణ, ఏజెంట్ కుంభకర్ణ అని ఒక క్యారెక్టర్ ఉంటుంది.
ఓకే.
అది చాలా బాగా అనిపిస్తుంది నాకు. అంటే నేను దాంట్లో డిఫరెంట్ కనపడతా
ఓకే. సో, అంటే ఇప్పుడు ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏమన్నా నడుస్తున్నాయా?
అని నడుస్తుంది.
ఆ! ఏంటి?
గీతా ఆర్ట్స్లో ఒక సినిమా మూవ్ అవుతుంది, దివానా అని చెప్పి.
హ్మ్.
హర్షిత్ రెడ్డి లీడ్గా చేస్తున్నాడు. నేను ఇంక ఇద్దరు నర్సింగ్ అని ఇంకో అబ్బాయి ఇద్దరు కలిసి చేస్తున్నాం.
హ్మ్.
అది మూవ్ అవుతుంది. అది దాని మీద ఎక్కువ హోప్స్ ఉన్నాయి, చాలా ఎక్కువ హోప్స్ ఉన్నాయి.
అంటే యాక్చువల్లీ నీకు నువ్వు ఏమన్నా అనుకుంటావా? నేను ఫ్రెండ్ రోల్‌కే సూటబుల్‌గా ఉంటాను. లేకపోతే ఫన్నీగాకే ఇట్లా సెట్ అవుతాను అని నువ్వు అనుకుంటావా? నేను ఇంకా దేనికి సెట్ అవ్వను?
నాకు నా ఇన్స్పిరేషన్ ఏంటంటే సినిమాకి రావడానికి కారణం ఏంటంటే నేను చిన్నప్పుడు టీవీలో ప్రకాష్ రాజ్ చూసాను.
<chuckles> ఆ! ఆ!
ఆయన అంతఃపురం సినిమాలో గెటప్ వేస్తాడు.
ఆ!
ఆ గెటప్ వాయిస్ చూసి ఈ అంకుల్ ఫీల్ వచ్చేది. తర్వాత అదే మనిషిని నేను వేరే మూవీస్లో చూసా. అది ఏంట్రా ఇంత చేంజ్, చిన్నపిల్లడు కదా, నేనేంటి టీవీలో ఉంటారు మనుషులు అనుకునేవాడిని.
ఆ! ఆ!
ఈ మనిషి ఏంటి వేరే వేరేలా ఉన్నాడు అని థాట్స్. తర్వాత అది యాక్టింగ్ అని తెలుసుకొని ఆయన ఇన్స్పైర్ అయిన వాడిని నేను యాక్టింగ్.
ఓకే.
సో అప్పుడు నేను ఫ్రెండ్ వాళ్ళు ఎందుకు అనుకుంటా, ప్రకాష్ రాజ్ చూసి ఇన్స్పైర్ అయ్యా కాబట్టి ఆయనలాగే డిఫరెంట్ డిఫరెంట్ చేయాలని అనుకుంటా.
<chuckles> ఆ! ప్రకాష్ రాజ్ గారి డైలాగ్ ఏదైనా ఒకటి చెప్పండి.
చేస్తా చెప్తాను. అరే స్వప్న సంక్రాంతి ముగ్గు అయితే ఆ ముగ్గులో గొబ్బెమ్మరా నేను, ఆ గంగిరెద్దులాగా వచ్చి తొక్కావేంట్రా
ఏయ్! ఏ సూపర్ అన్న. యాక్చువల్లీ మిమిక్రీ కూడా బావుంది.
అంటే ఆయన అంటే అంటే లేదు, ఆయన అంటే అంత ఇష్టం నాకు.
ఆ!
ఆయన సినిమాలు చూసి చూసి ఎలా తయారయ్యా అంటే ఆయన వాయిస్ వచ్చి ఎంత తయారయ్యా.
Okay.
Then when I growing అప్పుడు సినిమాని ఎక్స్ప్లోర్ చేయడం మొదలెట్టా.
ఓకే. నువ్వు చేసినటువంటి సీరీస్‌లో నీ ఫేవరెట్ డైలాగ్ ఏంటి? నువ్వు చెప్పు.
అట్లా అంటే ఇంతవరకు ఏం లేదన్న,
డైలాగ్స్ ఏం లేవా?
ఏం చేసినా ఎంజాయ్ చేస్తా, ప్రతి ఒక్కటి ఫేవరెట్ నాకు.
అదే ఏదైనా ప్రే ప్రేక్షకుల కోసం, మన ప్రేక్షకుల ఆడియన్స్ కోసం ఏదైనా ఒకటి.
అట్లా ఏం లేదు నాకు, ప్రతి ఒక్కటి నాకు చేసిన ప్రతి ఒక్కటి ఎంజాయ్. ఇప్పుడు ఒకటి చెప్పి ఇంకో దాన్ని తక్కువ చేసినంత లేదు.
అహా! అదే నేను అంటున్నా. చెప్పిన వాటిలో ఏదైనా ఒకటి చెప్పండి అంటున్నాను నేను.
చెప్పిన వాళ్ళు ఏమంటే ఏమో అన్న అని చెప్పలేను నేను.
<chuckles> అంతే.
అంటే నేను నాకు గుర్తున్నాయి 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 అబ్సల్యూట్లీ గుర్తున్నాయి.
అంతేనా గుర్తులేవా? నిజం చెప్పు. ఆ!
కానీ నాకు ఇష్టమైన వాళ్ళు ఇద్దరు ఉన్నారు అన్న, ఇద్దరు ఇద్దరు రైటర్స్ డైరెక్టర్ ఇద్దరు ఉన్నారు.
ఆ! హ్మ్.
వాళ్ళిద్దరు ఎవరు చెప్పినా నేను చెప్పలేను.
ఇద్దరే ఒక ఇద్దరే చెప్పు ఒకటే. ఓకేనా?
ఇద్దరిది అంటే
ఇప్పుడు నువ్వు చెప్పకపోతే ఆడియన్స్ ఏమనుకుంటారంటే, ఆహ్, ఇదంతా ప్రాంప్టింగ్ ఆర్టిస్ట్ అనుకుంటారు.
పబ్లిక్ ఆర్టిస్ట్ అనుకుంటారు అనుకోని వాళ్ళ కోసం మనం ఎందుకు ఫీల్ అవ్వాలన్నా
<chuckles> అదే అదే. అందుకోసమనే ఇద్దరు డైలాగ్స్ చెప్పాలి నువ్వు ఖచ్చితంగా.
ఇది లేదగా.
హ్మ్.
ఇది మా సాయన రాశాడు. నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ డైలాగ్ ఇది. సిచ్యువేషన్లో రవి అనే ఒక అన్నకి పిల్లోడు పుడతాడు.
హ్మ్.
పిల్లోడు పుడితే అతని పేరు పెట్టాలి, ఎంతో పేరు పెట్టాలి.
హ్మ్.
నేను చాలా పేర్లు చెప్తుంటా, ఈ పేరు అంటే యూనిక్ ఉండాలిరా, పేరంటే చాలా బాగుండాలి, ఈ పేరు ఎవరికి ఉండొద్దురా అంటాడు.
హ్మ్.
అప్పుడు నేను అలా మొంగలయ్య అని పెట్టుకో అన్నా చాలా బాగుంటుంది అంట.
<giggles>
రేయ్ మొంగలయ్య అదేంటారు తిట్లా ఉందంటే, అన్నా మొంగలయ్య అనే పేరు ప్రపంచంలో ఎవరికి ఉండదన్నా, ఈ స్కూల్ అంతా మొంగనయ్య మొంగనయ్య అంటే ఎంత బాగుంటుందన్నా అంట. అసలు అది చాలా ఇష్టం డైలాగ్.
<laughs> ఆ! ఇంకొకటి ఇంకొక రైట్.
శోభన దాంట్లో రాసిన దాంట్లో మొన్న వచ్చిన దాంట్లోనే మన ఆంధ్ర అమ్మాయి తెలంగాణ అబ్బాయిలో డైలాగ్ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళని తిడతాడు, అరే నువ్వేంద్రా ఎప్పుడు నీసు పిచ్చోడివి అంటే, నీసు పిచ్చేదిరా నీసు పిచ్చి, నీ అబ్బా నువ్వు నేను పెళ్ళిలో నాన్ వెజ్ కూడా వెళ్తావారా, మన ఇద్దరమే వెళ్దాం, అట్లా నీ పెళ్ళిలో నాన్ వెజ్ లేకుంటే నేను ఎట్లా పోతారా పెళ్ళికి, ఈ పెళ్ళి అవ్వదు అంతే క్యాన్సిల్.
<chuckles>
ఇది ఇష్టం, ఇది ఇష్టం నాకు.
సూపర్, చాలా బావుంది. అయితే ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు ఎన్ని సీరీస్ చేశారు మీరు?
షార్ట్ ఫిల్మ్ చేశాను అన్న, షార్ట్ ఫిల్మ్స్ ఒక వన్ ట్వంటీ దాకా చేస్తుంటా బాగా, అన్ని కలిపి తమిళలోనే ఉంటాయి ఒక నైన్టీ అట్లా, బయట కొన్ని ఉంటాయి.
హ్మ్. ఓకే.